Morning everyone, అందరూ బాగున్నారా? నే నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అప్డేట్ ఏంటంటే, ఈరోజు కొన్ని విత్తనాలు పెట్టడం జరిగింది. ఈరోజు వర్షం కూడా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అయితే నేను తీసుకొచ్చిన విత్తనాలు ఏంటంటే కొత్తిమీర, తర్వాత చుక్కకూర, పాలకూర, తోటకూర, గోంగూర, వంకాయలు అండ్ బెండకాయ, తర్వాత బచ్చల కూర, మెంతులు, ఇవన్నీ కూడా వేస్తున్నామండి మన ఓన్ ప్లేస్లో. కాబట్టి అందరూ కూడా మీకు ఏ మంచి చిన్న ప్లేస్ దొరికినా అందరూ ఇంట్లో పండించుకొని తిన్నట్లయితే మన హెల్త్లు అయితే చాలా బాగుంటాయని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఆర్గానిక్గా పండించుకొని ఎలాంటి ఎరువులు లేకుండా పండించుకున్నట్లయితే మన హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, happy gardening, bye, see you again.